నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. మా ఊర్లో dasara sambaralu ఇలా జరుపుకుంటాము. చూసేయండి, స్కిప్ చేయకండి, చూస్తూ ఉండరు. కొత్త విషయం ఉంటే సబ్స్క్రైబ్ గంట కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చూస్తుండ్రి.
ఇక్కడ ప్రతి సంవత్సరము ఇది జెండా గల్లి అంటాము. ఇక్కడ జెండా ఎగరేస్తారు ప్రతి సంవత్సరం దసరా రోజు. ఇది జెండా పడుతుందా, ఈ మూడు రంగులు ఉంటాయి కానీ త్రివర్ణ పతాకం కానీ మధ్య అశోక చక్రం ఉండదు. ఇదండి, మళ్ళీ చూపిస్తాను.
ఇంకా అక్కడ జెండా ఎగిరేసిన తర్వాత అక్కడ మిస్ అయ్యాను నేను. నేను వచ్చేసరికంటే జెండా ఎగిరేసి వేరే దేవతలకు అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా దాని తర్వాత గ్రామ దేవతలకి జంతు బలి ఉంటుంది. ఇంకా అన్ని దగ్గర నేను వెళ్ళలేదు, కొద్ది లేట్ అయిపోయింది. వేరే ఫ్రెండ్స్తో కలవడానికి వెళ్తే లేట్ అయిపోయింది. అయితే ఈరోజు గాంధీ జయంతి కదా, ఆ రోజు జంతు బలి చేయరు కదా, అందుకే ఇట్లా గుమ్మడికాయలు కొడుతున్నారు. గ్రామ దేవతలకి కామన్గా అయితే ఎప్పుడు దసరా రోజున మేక కొట్టేవాళ్ళు. అయితే ఈరోజు తలవారు తీసుకుని వచ్చిండ్రు. తలవారు అంటాం, ఈ పంజాబ్ వస్తుంటారు కదా, తలవారు పెద్ద. దాంతో ఎప్పుడు ఒక మేకని ఒకే కాటి కట్ చేస్తారు. దీంతో ఒకటి దెబ్బ మేక కట్ అయిపోతుంది. మన దసరా హిందూ సంప్రదాయ ప్రకారం అట్లా చేస్తారు. ఇక ఇప్పుడైతే జాగ్రత్త కట్టి సగం చంపేస్తారు కదా, అయితే ఇప్పుడు గుమ్మడికాయని కట్ చేస్తారు. జంతు బలి చేయొద్దు కదా ఆ రోజు దసరా అది రోజు వచ్చింది, ఒకే దెబ్బ అయిపోయింది. ఇట్లా ఉందండి. అది తీసుకుని వెళ్ళిపోతారు ఆయన దేవుడి కాడికి. ఇంకా అన్ని దేవతల దగ్గర, గ్రామ దేవతల దగ్గర నైవేద్యం సమర్పించేసి చివరికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది మా ఊర్లో, అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా ఈ లక్ష్మీ నరసింహ దేవాలయం వెళ్ళేసి అక్కడ నైవేద్యం సమర్పిస్తారు. ఇంకా మొత్తం గ్రామం మొత్తం అటు వెళ్తారు. ఇంకా కొందరు ఇంకో వైపున ఒక గుట్ట ఉంటుంది, అటువైపున వెళ్ళి జంబు తీసుకొస్తారు. ఇగో అటు వచ్చేసినాం. నేను నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చిన. ఇంకా నేను వచ్చి మాత్రం 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. కాకపోతే నడుచుకుంటూ వచ్చినాం. కానీ నేను వెళ్ళేటప్పుడు చూపిస్తుంది వీడియో. అంటే మా ఊళ్ళోకి వెళ్తాం. ఇది జంబి చెట్టు. అయితే అప్పట్లో పాండవులు వనవాసానికి వెళ్ళారు కదా, అవి వెళ్ళినప్పుడు ఇదే చెట్టు పైన వాళ్ళ ఆయుధాలు మొత్తం పెట్టేసి వెళ్ళినట్టుగా చెప్పారు. అట్లా చెప్తుంటారు. అది పాండవ వనవాసం వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు పాండవులు ఆయుధాలను మొత్తం ఇదే చెట్టు పైన పెట్టేసి వెళ్ళారట. ఏదో మాకు తెలిసింది అట్లా చెప్పారు. దాన్ని ఇప్పుడు జంబి అందరి పంచుతూ ఆశీర్వాదాలు తీసుకుంటారు పెద్దవాళ్ళ దగ్గర. ఇది జంబి చెట్టు. కనబడుతుందా? కరెక్ట్ ఏర్పడుతుందో లేదో ఫోన్లో. ఇంకా అటు మొత్తం జంబి చెట్టు ఆకులన్నీ తెంపేసుకొని ఇంకా మా ఊళ్ళోకి వెళ్తున్నా. వచ్చేటప్పుడు వీడి తీయలేదు, ఇటు నుంచి తీసుకున్న తర్వాత వెళ్తూ ఉంటే మా గ్రామంలోకి వెళ్తే అక్కడ నేను జెండా చూపించిన ఎక్కించింది, ఆ జెండా దగ్గరికి వెళ్ళినా చూపిస్తా. ఇగో ఇదండి జంబి. ఈ ఆకుని అందరు పెడుతూ ఆశీర్వాదాలు తీసుకుంటారు.
పెద్దవాళ్ళ దగ్గర, ఇక మిత్రుల దగ్గర, పెద్దవాళ్ళ అందరికీ ఇదే పంచుతాం. ఇక ఇది మొత్తం అప్పట్లో ఇది పెద్ద క్రికెట్ గ్రౌండ్ ఉండే మాకు. మేము ఆడిన జమాన్లో మొత్తం పెద్ద క్రికెట్ గ్రౌండ్ ఇది. ఇక్కడ ఆడినాం మేమందరం. ఇప్పుడు మొత్తం ప్లాట్స్ వేసేసారు అంతా ఏరియా. ఇది రైల్వే గేటు. మా జానకపేట నుంచి ఇటు బాసర వెళ్ళే దారి. ఇది కారు వెళ్తుంది కదా, అది బాసర వెళ్ళే దారి. మా ఊళ్ళో నుంచి మా ఊళ్ళోకి వెళ్తున్నా ఇప్పుడు. ఇక్కడ మధ్య రైల్వే గేటు. నిజామాబాద్ నుంచి బోధన్, నిజామాబాద్ బోధన్ మధ్యలో మా ఊరు, అది రైల్వే గేటు. ఇంకా జంబి తెంపినాం కదా, అది అసలు చెట్టు. ఇంకా దాని తర్వాత అక్కడ దూరం వెళ్ళలేని వారు ఇదే చెట్టుని జంబి ఆకని చెప్పి పంచుతుంటారు. ఇవండి చెట్టు, పెద్ద చెట్టుకు మొత్తం తెంపేసి పిల్లలందరి దగ్గర బాగా దూరం ఉంది అది, గుట్టకు వెళ్ళలేరు కాబట్టి ఇక్కడ ఇది జంబి పంచుతారు దీన్ని కూడా. ఇదండి ఆకు ఎట్లా ఉన్నది. ఇక మా దగ్గర ఇలా జరుపుకున్న దసరా. ఇక మీ దగ్గర ఎట్లా జరుపుతారు ఏంది కామెంట్ చేయరు. ఇది రైల్వే గేట్.
ఇప్పుడు బాసర నైపేట నుంచి మేము జానపేట ఊళ్ళోకి వెళ్తున్నాం అన్నట్టు దారి ఇది. అటు వెళ్తున్నాం, అది మా ఊళ్ళోకి వెళ్తున్నాం కదా. ఇటు రైల్వే గేట్ కాడ లెఫ్ట్ సైడ్ వెళ్తే నిజామాబాద్, రైట్ వెళ్తే బోధన్. ఈ బోధన్ అంటే మీకు తెలిసి ఉండొచ్చు. బోధన్ నుంచే ఈ కృష్ణా తిరుపతికి వెళ్ళే కృష్ణా ఎక్స్ప్రెస్, రాయలసీమ ఎక్స్ప్రెస్ ఆ రెండు కూడా ఈ బోధన్ నుంచే స్టార్ట్ అవుతాయి అట్ట. బోధన్ నుంచి ఉంటాయి తిరుపతి వెళ్ళేటి కృష్ణా ఎక్స్ప్రెస్, రాయలసీమ ఎక్స్ప్రెస్. ఇంకా మా ఊర్లోకి వెళ్తున్నాం. ఇట్లా ఉన్న దారి, రోడ్ అంతా బాగా ఖరాబ్ అయింది. ఇవన్నీ పంట పొలాలు. ఒకప్పుడు మొత్తం పంట పొలాలు, ఇప్పుడు అన్ని ప్లాట్లు వేసారు. ఇంకొకటి మిర్చి కంపౌండ్, అంత మిర్చి పౌడర్ అమ్ముతారు ఇక్కడ. మొత్తం షాప్ అంతా ఒక ఫంక్షన్ హాలు. మా ఊరి దగ్గరికి వచ్చేస్తున్నాం. ఇంకా చూస్తుండ్రు, స్కిప్ చేయకుర్రి. ఇంకా బంగారం ఎట్లా అందరితో పంచుకుంటాము, ఉన్న దేవాలయం అన్ని చూపిస్తా చూడుర్రి. ఇప్పుడు చిన్న ఫంక్షన్ ఉన్నది. ఇది మహాలక్ష్మి దేవాలయం. వెళ్తుంటే మహాలక్ష్మి దేవాలయం ఇది. ఇంకా దేవాలయం దగ్గరికి వెళ్ళిపోదాం. వెళ్ళేసి ఇంకా అందరం ఇక్కడ బంగారం పెట్టేసి వెళ్ళిపోతుంది, దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇక నేను కూడా ఇక్కడికి వచ్చేసిన. మహాలక్ష్మి దేవాలయం స్పెషల్ దీని కొరకు వచ్చినాం. ఇంకా ఇంతకుముందు వచ్చినా కానీ వీడియోలు తీయలేదు. ఈ మహాలక్ష్మి దేవాలయం దగ్గర రౌండ్గా మొత్తం కంపౌండ్ కట్టేసారు. ఇంతకుముందు వచ్చేప్పుడు లేకుండా ఇప్పుడు కట్టేశారు. ఇక అందరు కలుస్తున్నారు. వీళ్ళు నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే నేను కూడా బంగారం పెట్టిన వాళ్ళకి కానీ నేను వీడియో తీయలేదు. వీడియో పోస్ట్ చేసి పెట్టేసిన. పెట్టేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాం. ఇక ఈ పెద్దలు ఉంటే తెలిసిన వాళ్ళకి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళిపోతాం. ఇంకా ఇంకేదండి, ఇవంతా మొత్తం జానపేట రూపురేఖలు మారిపోతున్నాయి. మీ దేశం నుండి చూస్తుంటే అచ్చంగా ఎప్పుడు ఒకటి ఆడుతూనే ఉన్నారు. అవన్నీ పంట పొలాలు కాస్త ప్లాట్లు అయిపోయినాయి. అది అండి.
ఇంకా మా ఊరికి వెళ్ళిపోతున్నాం దగ్గరలో. కాకపోతే మా ఊరు దగ్గర దాకా వెళ్ళిపోతాము, ఊళ్ళోకి వెళ్తాం డైరెక్ట్గా. ఇక్కడ నుంచి నిజామాబాద్ 13 కిలోమీటర్లు. ఇది లెఫ్ట్ సైడ్ వెళ్తే నిజామాబాద్, రైట్ సైడ్ బోధన్. అంటే ఊళ్ళోకి వెళ్తుంటే ఇప్పుడు నేను నైపేట రోడ్ నుంచి వస్తున్నా కదా, అటు నుంచి వస్తూ ఉంటే ఇప్పుడు లెఫ్ట్కి వెళ్తే నిజామాబాద్, రైట్కి వెళ్తే బోధన్. ఆ రెండింటి మధ్యలో ఉంటుంది. నిజామాబాద్ 13 కిలోమీటర్లు అయితే బోధన్ 17 కిలోమీటర్లు ఉంటుంది మాకు. మా ఊళ్ళో హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఇది బ్యాంక్ ఒకటి ఉంది, సొసైటీలో బ్యాంక్ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ గాంధీ విగ్రహం ఉండే, ఫస్ట్ గాంధీ విగ్రహం ఉండే, దాని తర్వాత ఛత్రపతి శివాజీ విగ్రహం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం పెట్టేశారు. ముందు ఇది గాంధీ, దాని తర్వాత ఇవి రెండు కూడా వచ్చేసినాయి. ఇది మొత్తం అసలు చౌరస్తా అంటే సెంటర్ పాయింట్, ఇది మెయిన్ రోడ్డు, ఇది నేషనల్ హైవే అండి. ఇది మరి నేషనల్ హైవే 14 నిజామాబాద్ నుంచి ఇటు వెళ్తుంది మహారాష్ట్ర. ఇది నిజామాబాద్ మా గ్రామంలోకి వెళ్ళిపోతాం రోడ్ నుంచి. ఇంకా నేషనల్ హైవే 14 ఇది. ఇంకా మా ఊళ్ళకి వెళ్ళిపోదాం. ఇదే అండి మా ఊరు. అంత సీసీ రోడ్డు మొత్తం బాగా ఖరాబ్ అయింది. ఇక్కడ మధ్యలో హనుమాన్ దేవాలయం. ఇక మా ఊళ్ళో హనుమాన్ దేవాలయం ఊరు పెద్దది ఉంటుంది, బాగా పెద్దగా ఉంది. ఇది ఒక హనుమాన్ దేవాలయం ఇక్కడ మధ్యలో. ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా బాగుంటాయి హనుమాన్ దేవాలయం, అన్నీ చూపెట్టలేము, మస్తున్నాయో. జెండా అన్నాం కదా, ఇక్కడ వందే మాతరం యువజన సంఘం. ఇదే ఫస్ట్ 2000లో మేము స్టార్ట్ చేసినాం యువజన సంఘం ఇది. ఈ యువజన సంఘం దగ్గర దుర్గామాత పెట్టడం 20 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ జెండా మొదలు ఫస్ట్ చూపించినాం కదా, అక్కడికి వచ్చేసినాము. ఇదండి వీడియో. ఎలా అనిపించింది వీడియో చెప్పేసేయండి. మనుషుల కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టండి. ఈ వీడియోపై మీ అమూల్య అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని తప్ప లైక్ షేర్ చేయండి. ఇంత ఓపిక పూర్తి చేసిన వాళ్ళందరూ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.